అమరావతి రాజధాని నిర్మాణంపై ఫుల్ ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. 2028 నాటికి అమరావతి రాజధాని నిర్మాణ పనులు పూర్తి చేయాలని భావిస్తోంది. వచ్చే నెలలో పూర్తి స్థాయి పునర్నిర్మాణ పనులు చేయాలని డిసైడ్ అయింది. ఈ పనుల ప్రారంభానికి గాను ప్రధాని నరేంద్ర మోదీని CM Chandrababu ఆహ్వానించనున్నారు. త్వరలో ఢిల్లీ వెళ్లి ప్రధానితో కీలక చర్చలు జరపనున్నారు. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రణాళిక, వ్యూహాన్ని ప్రధానికి వివరించే ప్రయత్నం చేయనున్నారు. ఇటువంటి క్రమంలో ఈ రోజు అమరావతి రాజధాని నిర్మాణం అజెండాగా చేసుకుని మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ రోజు శాసనసభ సమావేశాల తర్వాత మంత్రి మండలి సమావేశం కానుంది. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల సాయాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. బడ్జెట్లో సైతం నిధులు కేటాయించింది. అందుకు అనుగుణంగా ప్రపంచ బ్యాంకుతో పాటు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి నిధులు సర్దుబాటు చేసింది. మరోవైపు హడ్కో నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు మంజూరయ్యాయి. ప్రైవేటు బ్యాంకులతో పాటు వివిధ మార్గాల ద్వారా నిధుల సమీకరణ శరవేగంగా జరుగుతోంది. అందుకే పనుల ప్రారంభానికి సంబంధించి ప్రత్యేక కార్యాచరణ కూడా సిద్ధమైంది. వచ్చే నెలలో పునర్నిర్మాణ పనులు ప్రారంభం కానున్న నేపథ్యంలో తాజాగా ఈ మంత్రివర్గ సమావేశం కీలక అంశాలను ఆమోదించనుంది. ఇప్పటికే అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు పూర్తయ్యాయి. యథాస్థానానికి తీసుకొచ్చారు. పునర్నిర్మాణ పనుల ప్రారంభానికి సంబంధించి ఓ 30,000 కోట్లతో టెండర్లు కూడా పిలవనున్నారు. అయితే ఆ టెండర్లకు సంబంధించి మంత్రివర్గం కూడా ఈ రోజు ఆమోద ముద్ర వేయనుంది. గత సంస్థలతో పాటుగా కొత్తగా మరికొన్ని సంస్థలకు అమరావతి రాజధాని నిర్మాణ బాధ్యతలను అప్పగించనుంది కూటమి ప్రభుత్వం. వచ్చే నెలలో అమరావతి రాజధాని పునర్నిర్మాణం పనులు ప్రారంభోత్సవం ఎలా చేయాలి అనే దానిపై మంత్రివర్గంలో చర్చించనున్నారు. తాను ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీని ఆహ్వానిస్తానని, ఈ క్రమంలో కొన్ని కీలక ప్రతిపాదనలు కూడా ప్రధాని ముందు పెట్టనున్నట్లు చంద్రబాబు మంత్రివర్గ సమావేశంలో వివరించే అవకాశం కనిపిస్తోంది. ప్రతి 15 రోజులకు ఒకసారి కేబినెట్ భేటీ జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈసారి మాత్రం ఈ సమావేశానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించిన నిధుల కేటాయింపు ప్రతిపాదనలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కేబినెట్ సహచరుల అభిప్రాయాలను తెలుసుకున్న తర్వాత చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మొత్తానికైతే అమరావతి రాజధాని నిర్మాణం భవిత ఈ రోజు మంత్రివర్గ సమావేశంలో తేలిపోనుందన్నమాట.